రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ జూన్ 13, 2024, వారం గురువారం. తిథి సప్తమి రాత్రి 9:33 వరకు. నక్షత్రం పుబ్బా నక్షత్రం తెల్లవారుజామున 5:08 వరకు. వర్జం ఉదయం 11:10 నుండి 12:58 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:56 నుండి 10:49 వరకు మరియు మధ్యాహ్నం 3:10 నుండి 4:02 వరకు. శుభ సమయం ఉదయం 7:30 నుండి 8:15 వరకు మరియు సాయంత్రం 5:40 నుండి 6:13 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వ్యాపారస్తులు మెలకువగా వ్యవహరించవలసి ఉంటుంది. సినీ, కళా, సాహిత్య రంగాల్లోని వారికి, చేతి వృత్తి వారికి అవకాశాలు కలిసి వస్తాయి. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మేషరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. పరస్పర విరుద్ధమైన ఆలోచనలు సాగిస్తారు. శత్రుత్వాలు, పగలు, ప్రతీకారాలకు దూరంగా ఉంటారు. మనోప్రశాంతతతో వ్యవహరిస్తారు. ప్రకటనలు అనుకూలమైన ఉత్తర్వులు లాభిస్తాయి. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఇష్టం లేని వ్యవహారాలను ఇష్టం లేదని నిక్కచ్చిగా కుండబద్దలు కొట్టినట్టు తేల్చివేస్తారు. అనుకున్న కార్యక్రమాలను సకాలంలో అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Karkataka Rasi. దూర ప్రాంతాల్లో అనుకున్న విధంగా విద్యాభ్యాసం కొనసాగించడానికి గాను మీ సంతానానికి అవకాశాలు కలిసి వచ్చాయని శుభవార్తలు అందుకోగలుగుతారు. ధనం చేతికి అంది వస్తుంది. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Simha Rasi. ఆర్థికపరమైన చిక్కుల నుండి పూర్తిగా బయటపడలేకపోయినా ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. స్వల్ప ధన నష్టం వాటిల్లుతుంది. సింహరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. తల్లిదండ్రుల పట్ల బాధ్యతలు సక్రమంగా నిర్వహించుకోవడానికి గాను వారి పేరు మీద కొంత ధనాన్ని మదుపు చేయాలని యోచిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఇంటర్వ్యూల్లో పాల్గొంటారు. కన్యారాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ప్రయాణాలు, బంధుమిత్రుల సమాగమనం వంటి అంశాలు సంతోషాన్ని కలిగిస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగిన ఒడిదుడుకులేవి ఏర్పడవు. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వృశ్చిక రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కొద్దిపాటి ధనాన్ని రుణాలుగా స్వీకరిస్తారు. అనుకున్న విధంగా నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. ఆరోగ్యపరమైన సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. సేవా కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో కాకపోయినా ఎంతో కొంత మీ ప్రమేయం చోటు చేసుకుంటుంది. జటిల సమస్యలకు పరిష్కారాలను సాధించగలుగుతారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఒకరికి ఇచ్చిన వాగ్దానాన్ని నిలుపుకోగలుగుతారు. అమ్మకానికి సంబంధించిన చర్చలు వాయిదా పడతాయి. మనోబలంతో ముందడుగు వేస్తారు. ఆత్మనిబ్బరం కలిగి ఉంటారు. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఎదుటివారి వాదాన్ని ఆసాంతం విని మీ ప్రతిపాదనల్ని తెలియజెప్పండి. దీనివల్ల మేలు జరుగుతుంది. ఆర్థికపరమైన అంశాలు ఏ దారిన పోతున్నాయో ఊహించడం మీకు కష్టసాధ్యమవుతుంది. మీనరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.